సీఎం రేవంత్ రెడ్డి తన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి కేటీఆర్పై పై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు రేవంత్ పాలనలో తుమ్మినా దగ్గినా కేసులు పెడుతున్నారని సెటైర్లు వేశారు ఎన్ని కేసులు పెట్టినా కేటీఆర్ ఒక వ్యక్తి కాదని శక్తి అని అభివర్ణించారు లక్షలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తలు అండగా ఉన్నారని కేటీఆర్ను ను ముట్టుకుంటే భస్మం అయిపోతారని హెచ్చరించారు తన చేత యాన్ని తెలంగాణ గొడుగుతాయి కష్టాయిస్తా ఉన్నారు పద్దెనిమిది నెలల కాలంలో కేటీఆర్ గారి మీద పద్నాలుగు నెలలు పెద్దలు ల్సి అవసరం మాట్లాడతావు అసలు మాట్లాడుతుంది మాట తప్పింది తప్ప మాట పాటిఆర్ గారు ఈ రాష్ట్రం యొక్క గౌరవాన్ని తెచ్చే విధంగా మొత్తం ఇండియాలో అనేక రాష్ట్రాలు మాకు ఈ కార్ రేసింగ్ కావాలంటే మాకు కావాలని పడితే తన శక్తి ఇంతులను ఉపయోగించి హైదరాబాద్ కు ఈ కార్ రేసింగ్ చేసి మన రాష్ట్రం యొక్క గౌరవాన్ని అంతర్జాం రెడ్డి నువ్వు ఎవరు నిర్వహించను అన్న ఎవరి ఏ రాష్ట్రం కూడా అంతాల పోటీలు నిర్వహించే పోవలేదు ఎవరు పాల్గొంటారు ఎవరు పాల్గొద్దున అంతాల పోటీని రాష్ట్రానికి తెచ్చి ప్రపంచం ఏదో రాష్ట్ర పరువు ఇస్తుండేకి ఇలా ఈ దేశ పరవులు ఈ రాష్ట్ర పరువులు మంటగా పెట్టారు ఎవరు కానీ ఎలా అందరూ కావాలన్నా ఇంకా దేశంలో ఈ లోపల రాష్ట్రానికి తెచ్చి మన గౌరవాన్ని తెచ్చింది కేసీఆర్ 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 కడతే ఎవరు వద్దని కలిసి

ఆయన ఏదో అటెన్షన్ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఆ కంపెనీ అకౌంట్ లోకే పోయింది ఒక రూపాయి ఇటువలే ఒక రూపాయి అట్టుకోలేదు ఒక రూపాయి ఇంకెక్కడికి పక్కదారి పట్టలేదు అందులో కేసే లేదు కేవలం ఏంటంటే ఏదో రకంగా ప్రజల్ని మభ్య పెట్టాలని చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నారు ఎంత దుర్మార్గమే తయారైపోయిందంటే తుమ్మితేసే దగ్గితేసే పిండితే కూడా పెట్టాలి నువ్వు ప్రభుత్వం చేస్తున్న కమిషన్ల కేసులు ఎత్తి చూపు లగచెల్లలో గిరిజన రైతులకు బేడీ వేస్తే దాన్ని ప్రశ్నిస్తే కేసులు పెట్టుకోవడం బిడ్డ నువ్వు ఎన్ని కేసులు పెట్టినా కేటీఆర్ ఒక వ్యక్తి కాదు ఆయన యొక్క శక్తి